పక్క తడపడం అయితే bed wetting చాలా కామన్ ప్రాబ్లం అండి. ఇది తల్లిదండ్రులు ఒకసారి 2-3 ఇయర్స్ దాటిన తర్వాత వెంటనే వచ్చి అడుగుతూ ఉంటారు, సార్ ఏం చేద్దాం ఇంకా బాబు కానీ పాప కానీ ఇంకా పక్క తడుపుతుందని కామన్ క్వశ్చన్. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఈ బెడ్ వెట్టింగ్కి మందులు ఉన్నాయి, మందులు లేకుండా కూడా కొన్ని కొన్ని చిట్కాలు ఉన్నాయి. మందులు అన్నవి దానికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. There are medicines like DDAVP, desmopressin, చాలా మెడిసిన్స్ ఉన్నాయి. యూజువల్గా మేము అంత ప్రిఫర్ చేయం మెడిసిన్స్. ఇక్కడ గమనించాల్సింది మీరేం చేయొచ్చు. First and foremost thing, bed wetting చేయకుండా ఉండాలంటే నెంబర్ 1, ఈవినింగ్ 7 o'clock తర్వాత, 7 గంటల తర్వాత అసలు మంచినీళ్ళు ఇవ్వకూడదు. సో ఎన్ని ఇచ్చినా కూడా throughout the day glass water 2, 3, 10, 2 to 3 litres ఇచ్చినా కూడా 7 తర్వాత ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఇవ్వకుండా 8ంటికి ఆర్ 7:30కి తొందరగా భోజనం చేసి పడుకోబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. 2, పడుకోబెట్టే ముందు కంపల్సరీగా 8:30, 9కి వాళ్ళని యూరిన్ పాస్ చేసుకునేటట్టు చెప్పాలి, దగ్గరుండి చేయించాలి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పర్యవేక్షించాలి, అంటే మనం సూపర్వైజ్ చేయాలి. సూపర్వైజ్ చేసి కంప్లీట్గా బ్లాడర్ ఎంటీ అవ్వాలి. యూజువల్గా పిల్లలు ఏం చేస్తారంటే ఆకతాయితనంతో వెళ్ళి కొంచెం పాస్ చేసి మళ్ళీ వచ్చేస్తూ ఉంటారు. They have voiding dysfunction also. So వెళ్ళి పూర్తిగా బ్లాడర్ని ఎంటీ చేయమని చెప్పాలి. సో చేసి అలా 8:30, 9ంటికి పడుకునే పిల్లలు పడుకున్న తర్వాత పెద్దవాళ్ళు ఎప్పుడైతే ఒక గంట, గంటన్నర లేకపోతే 2 గంటల తర్వాత పడుకున్నప్పుడు, అంటే అరౌండ్ 10:30, 11 ఆ టైంలో తప్పనిసరిగా మళ్ళీ ఇంకొకసారి లేపి వాళ్ళ చేత దగ్గరుండి పోయించాలి. ఆ ప్యాస్ పోయించినప్పుడు ఎట్లా ఉండాలంటే వాళ్ళ చేత పూర్తిగా బ్లాడర్ ఎంటీ చేయగలగాలి. వాళ్ళు యూజువల్గా కూర్చుంటారు కానీ పోసుకోరు. సో ఇది కూడా చేయాలి. అండ్ తీవ్రంగా ఉన్న పిల్లలకి ఒకసారి మళ్ళీ తెల్లవారుజామున అరౌండ్ 2 o'clockకి అలారం పెట్టుకుని మనం లెగిసి వాళ్ళని ఆ టైంలో ప్యాస్ పోయించుకొని చేయాలి. ఇలా చేసినట్టయితే ఆ హ్యాబిట్, అంటే డ్రై డేస్ అంటాం ఆర్ డ్రై నైట్స్, ఎప్పుడైతే ఆ హ్యాబిట్ మొదలైందో పిల్లలకి అలవాటయ్యి అదొక మెంటల్ ట్రైనింగ్ లాగా అయిపోయి ఇంకా తర్వాత అలవాటు మానుకుంటారు. ఇది రావడానికి కారణం ఏంటంటే it is only the immaturity of the nervous system. కొంచెం వ్యవధిస్తే, అందుకనే మేము యూజువల్గా 8 ఇయర్స్ వరకు ఆగుతాం. 8 ఇయర్స్ వరకు ఆగడానికి కారణం ఏంటంటే the peripheral nerves are formed well and the myelin sheath, అందులో ఉండేటువంటి పైన కోటింగ్ మైలిన్ షీత్ ఎప్పుడైతే పూర్తిగా ఫామ్ అయిందో, ఎప్పుడైతే afferent and efferent nerve fibers conduction మంచిగా జరిగిందో అప్పుడు ఆ bed wetting అన్నది పూర్తిగా పోతుంది.